ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, దారిద్ర్యం తొలగిపోయి కోట్లకు పడగెత్తాలి అనంటే ఈ విధంగా ఆచరించాలంటే నేను యథార్థంగా తెలియచేస్తున్నాను నాన్న. ఎందుకు అనంటే దారిద్ర్యము అనంటే ఎక్కడో ఏదో అనని కాదు, డబ్బు సంపాదన అనేటువంటిది ఉంటుంది, కానీ అనవసరంగా ఖర్చుల పాలవుతూ ఉంటాయి. అంటే ఎవరో ఒకరికి ఇంట్లో అనారోగ్యం ఏర్పడింది అనో, లేదా అనవసరమైన ఖర్చులు ఏవో వచ్చాయి అని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఊహకు అందకుండా ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. దానివల్ల మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు కుటుంబ యజమాని. ఎవరు సఫర్ అవుతారు? ప్రధానంగా ఎవరైతే బరువు బాధ్యతలు మోస్తూ ఉంటారో ఆ వ్యక్తి సఫర్ అవుతూ ఉంటారు. కొన్ని కుటుంబాల్లో మనం గమనిస్తే తల్లిదండ్రులు ఉండకపోతే పెద్దన్నయ్యో రెండో అన్నయ్యో ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని వాళ్ళు బరువు మోస్తూ ఉంటారు. బరువు మోయటం అనంటే ఇంటి బాధ్యత అంతా కూడా. దానివల్ల కుటుంబంలో కలహాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మమ్మల్ని అసలు పట్టించుకొనే పట్టించుకోడు మేడం, ఈయన ఎంతసేపటికి వాళ్ళ అన్నయ్య చెప్పినట్టు వింటాడు, వాడు వదిన చెప్పినట్టు వింటాడు, వాళ్ళ తమ్ముడు చెప్పినట్టే వింటాడు దానికి తప్ప అసలు భార్యా పిల్లలు మమ్మల్ని అయితే పట్టించుకోరు. మొత్తం డబ్బు తీసుకుపోయి వాళ్ళ అక్క చెల్లెళ్ళకి ఇస్తాడు. యథార్థంగా చెప్తున్నాను నాన్న, అది ఇవ్వడం తప్పన్న ఉద్దేశం కాదు. తన భార్యా పిల్లల్ని కూడా పట్టించుకోవాలి, వాళ్ళని కూడా చూడాలి. నమ్ముకొని వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని మరొక పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చింది, వాళ్ళు కన్యాదానం చేశారు, మిమ్మల్ని నమ్ముకొని వచ్చింది అమ్మాయి. అమ్మాయి మనసు కూడా కష్టపెట్టకూడదు. ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గరికి వ్యక్తిగతంగా జాతక పరిశీలనకు వచ్చినటువంటి వాళ్ళు పడేటువంటి ఆవేదన ఇదంతా కూడా. సరే, ఏది ఏమైనా సరే డబ్బు అనవసరంగా ఖర్చు అయిపోతుంది అని చెప్పి భావిస్తూ ఉంటుంది ఇంటి ఇల్లాలు. తను భర్త తనేమంటాడు అనంటే, మరి నా తమ్ముడిని, నా అన్నయ్యని, మా వాళ్ళని నేను చూసుకోవాలి, మా అక్క చెల్లెళ్ళు వాళ్ళని చూడాలి, వాళ్ళని చూడకపోతే ఎట్లాగూ నాదే కదా బాధ్యత బరువు అని చెప్పేసి వాళ్ళు వాపోతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా అటు చూడాలి ఇటు చూడాలి, అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి నాన్న, మరి అదే కదా సంసారం జీవితం. ఒకవేళ సరే తల్లి తండ్రి ఉండి ఉండి చక్కగా తండ్రే గనక తన సంతానాన్ని, భార్యని, తల్లి తండ్రిని అందరినీ చూసుకోవాల్సినటువంటి సిచ్యుయేషను. మరి అలాంటప్పుడు ఏదో వాళ్ళ పరిస్థితులు ఏమవుతాయంటే జీతం తక్కువ, ఖర్చులు ఎక్కువ అలా రావచ్చు, లేదా ఎక్కువ జీతం లక్షల్లో కూడా ఉండి ఉండవచ్చు, అవి కూడా సరిపోనటువంటి పరిస్థితి కావచ్చు, లేదా కుటుంబంలో ఎప్పుడు ఎవరో ఒకడు అనారోగ్యంతో సఫర్ అవుతూ ఉంటారు, ఆ విధంగా ఖర్చు అవుతూ ఉంటాయి. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచింది అని ఒకదానికోసం అని చెప్పేసి అమౌంట్ తీసుకొచ్చి పక్కన పెడితే అది మరొకదానికి ఖర్చు అవుతూ ఉంటాయి. సరే, ఏది ఏమైనా సరే అటువంటి దుస్థితి పరిస్థితి అనేటువంటిది కలగకుండా సరే ఎవరికైనా సరే నాన్న సుఖ సంతోషాలు, ఆనందము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. సరే, ఇలాంటి దరిద్రం దౌర్భాగ్యం తొలగిపోయి అష్టైశ్వర్యవంతులవ్వాలి, అపరకోటీశ్వరులవ్వాలి అని అంటే ఏం చేయాలి? వెరీ వెరీ సింపుల్ తెలియజేస్తున్నాను. ఆ బరువు బాధ్యతలు మోస్తున్నటువంటి గృహ యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమాని ఎంత హైట్ అయితే ఉంటాడో ఫస్ట్ ఆ హైట్ మందంగా అన్నమాట. దారాలు ఏడు రకాల దారాలు, రంగులు ఏడు రంగుల కలిగినటువంటి దారాలు తెచ్చి అక్కడ పెట్టుకోవాలి. ముందు ఏడు వర్ణాలు, ఏడు కలర్స్. ఆ తర్వాత ఒక పీచు ఉన్న కొబ్బరికాయే, ఎరుపు రంగు పీచు ఉంటుంది ఉన్న కొబ్బరికాయ ఒకటి తీసుకొని వచ్చి దానికి ఆ యజమాని సుమారుగా ఎంత హైట్ ఉంటారో అంత మందం దారము అనేటువంటిది కట్ చేసుకొని ఆ ఒక రంగు ఆ కొబ్బరికాయకి చుట్టాలి, మరొక రంగు కొబ్బరికాయకి చుట్టాలి. అది తెలుపు, black, green, blue, pink, red, ఇలా సెవెన్ కలర్స్ ఏవైతే మీకు అందుబాటులో ఉంటే ఆ ఏడు రంగులు తప్పనిసరిగా మాత్రం తెలుపు, నలుపు ఈ రెండు మాత్రం ఎరుపు, ఈ మూడు మస్ట్ ఉండాలి. మిగతా వర్ణాలు మిగతా నాలుగు రంగులు వేరే తీసుకోవచ్చు. ఎరుపు, నలుపు, తెలుపు ఈ మూడు వర్ణాలు మస్ట్ ఉండాలి. ఈ ఏడు రకాల దారాలు అనేవి తీసుకొని ఆ కొబ్బరికాయకి చుట్టి ఆ యజమాని తనంతట తానే ఎక్కడైతే పారే నీరు ఉంటుందో అక్కడి వరకు వెళ్ళాలి. అది నది కావచ్చు, సముద్రం కావచ్చు, నది పాయ కావచ్చు. వీలైనంత వరకు కూడా కొంచెం ఫ్లో అవుతూ ఉండే వాటర్ బెటర్. నిదానంగానే చేయండి. ఓ హడావిడి పడి కంగారు పడి ఎక్కడో చోట డర్టీ వాటర్లో మాత్రం దయచేసి వేయద్దు. కాస్త ఎక్కువ ప్రవాహంలా ఉండేటువంటిది నిదానంగానే చేయండి మీరు. అది చక్కగా ఎప్పుడైనా ఒక ఆదివారం నాడు, గురువారం నాడు, లేదా అమావాస్య నాడు, ఇవి గుర్తుపెట్టుకోండి. ఏ వారం వచ్చినా పర్లే, అమావాస్య లేదా గురువారము లేదా ఆదివారము, ఈ మూడు అయి ఉంటే మంచిది. మూడిట్లో ఏదైనా సరే అక్కడి వరకు ఆ కాయని తీసుకొని వెళ్ళి తనంతట తానే ఇటువైపు ఏడు సార్లు, ఇటు ఏడు సార్లు, కొబ్బరికాయ పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు దిష్టి తీసేసుకుని ఇలా ఎడమ చేత్తోటి పారే నీటి దగ్గర అక్కడికక్కడ ఇమ్మీడియట్గా వాటర్లో ఇలా విసిరేసేయండి. దాన్ని పీచు ఉన్న కొబ్బరికాయ ఏంటంటే అది కొట్టుకొని వెళ్ళిపోతుంది నాన్న, అక్కడ స్ట్రక్ అవ్వదు, అది వెళ్ళిపోతుంది, కొట్టుకొని పోతుంది. కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి అడ్డము ఆటంకము అనేది కలగదు, అది వెళ్ళిపోతుంది, పారుతుంది. అలా మీకున్నటువంటి నరదృష్టి అనేది కూడా ఆ విధంగానే కొట్టుకొని వెళ్ళిపోతుంది. తప్పకుండా మీకున్నటువంటి దృష్టి దోషం కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చక్కగా నార్మల్గానే ఇంటికి వచ్చేసేయచ్చు. మళ్ళీ బట్టలు మార్చాలా చేయాలి సందేహం ఏమీ వద్దు, ఏమీ మార్చక్కర్లేదు.
నార్మల్గా ఆ దగ్గరలో ఏదైనా సమీపంలో ఏదైనా గుడి ఉంటే గుళ్ళో దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళండి. లేదు అని అంటారా, నదీ మాతకే ఆ సముద్రుడికే దండం పెట్టుకునైనా సరే ఇంటికి వెళ్ళండి. మీరు దిష్టి తీసి అందులో విసిరేసేయండి. విసిరేసి చక్కగా వెళ్ళిపోండి. మీరు మీ ఇంటికి యథావిధిగా వెళ్ళిపోండి. ఈ విధంగా ఎప్పుడైనా ఒక్కసారి ఆచరిస్తే చాలు, ఎన్నోసార్లు కూడా అవసరం లేదు. ఒక్కసారి మీరు ఆచరించండి చాలు. డెఫినెట్గా మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అష్టైశ్వర్యవంతులవుతారు, అపర కోటీశ్వరులవుతారు, మానసిక ప్రశాంతత అనేటువంటిది లభిస్తుంది. ఏ వ్యక్తికైనా సరే ఆరోగ్యం బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి, మానసికంగా కూడా చాలా చాలా సంతోషంగా ఉండాలి నాన్న. ఎటువంటి రోగానికైనా మందు ఉంటుంది కానీ మానసిక రోగానికి మందు ఉండదు. కానీ మానసిక ప్రశాంతత అనేది ఇంపార్టెంట్. సో అవి కూడా తప్పనిసరిగా లభిస్తాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.